అన్ని రకాల కార్మికులందరికీ నాలుగు వేల రూపాయల జీవన భృతిని ఇవ్వాలి. నాలుగు వేల రూపాయల జీవన భృతి ప్యాకర్లు, సేకర్లు, బీడీ కార్మికులందరికీ ఇవ్వాలి. ఎన్నికల హామీ.
జీవన భృతి నాలుగు వేలు ఇవ్వాలని ఈరోజు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా ర్యాలీ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి కేసీఆర్ వచ్చి రెండు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బీడీ కార్మికులకు కట్ ఆఫ్ డేట్ పెట్టి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది కట్ ఆఫ్ డేట్ డేట్ పెట్టి ఇప్పటి వరకు బీడీ కార్మికులకు పెన్షన్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ కార్మికులు ప్రజలు బుద్ధి చెప్పి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించిన చరిత్ర ఇవాళ కార్మికులకు ఉంది. ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో బీడీ కార్మికులందరికీ చేయూత పథకం కింద నాలుగు వేలు రూపాయలు ఇస్తున్న హామీని వెంటనే నెరవేర్చాలని ఇప్పటికే ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల వరకు ఇప్పటికి కార్మికులు ఓపిక పట్టిల్లు. చాలా సంవత్సరాల నుండి వీళ్ళు వీళ్ళు రెక్కాడితే గాని డొక్కాడని పేద కార్మికులు, రెండు చేతులు తప్ప వీళ్ళకు ఏము లేవు. కాబట్టి బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న చాటన్ వాళ్లకు, ప్యాకర్లకు, మునింలకు, బట్టి వాళ్లకు, అదేవిధంగా మహిళా కార్మికులందరికీ కూడా జీవన భృతి నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా ఉధృతం చేస్తామని, ఈరోజు అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని.
మాట్లాడమ్మా, మాట్లాడు. తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున నిర్మల్ జిల్లాకు చెందిన కార్మికులందరికీ, అంటే బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న బీడీ కార్మికులకు, ప్యాకింగ్ కార్మికులకు, చాటర్స్కు, బట్టి వాళ్ళ నెలసరి వేతన ఉద్యోగస్తులందరికీ నెలకు నాలుగు వేల రూపాయల జీవనభృతి వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారి కార్యాలయం వద్ద వందలాది మందితో ధర్నా చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలని. ఎన్నికలు వచ్చేటప్పుడు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నేను అధికారంలోకి వస్తే బీడీ కార్మికులందరికీ నాలుగు వేల రూపాయల జీవన భృతి చేయూత పథకం కింద ఇస్తానని చెప్పి హామీ ఇచ్చిండు. తాను అధికారంలోకి వచ్చి ఆరు ఏడు నెలలు గడిచినా ఇప్పటికీ ఉలుకు పలుకు లేదు. కాబట్టి ఇవాళ బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ ఉపాధి లేదు, పని దినాలు లేవు. కార్మికులు తమ కుటుంబాన్ని పోషించుకోవడంలో అనేక రకాల కష్టాలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి ఎటువంటి ఆంక్షలు లేకుండా యాభై సంవత్సరాల వయసు నిబంధనలు లేకుండా తొలగించి పిఎఫ్ కార్మికులైనా నాన్ పిఎఫ్ కార్మికులైనా అందరికీ నాలుగు వేల రూపాయలు చేయూత పథకం కింద ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున మెమోరాండం కూడా ఇవ్వటం జరిగింది. దానితో పాటు రాజీనామా చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కనీస పెన్షన్ పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే రేపు వేలాది మంది కార్మికులతోటి అవసరమైతే హైదరాబాద్ వరకు వచ్చి అసెంబ్లీ ముట్టడి కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.